Boys and girls, please take your plates and clean them neatly.
ఆహ్వానం మదర్స్.
ఇది మేము ఇన్విటేషన్ తల్లిదండ్రులకు ఇచ్చింది.
సార్, ఇందాక మనం డిఈఓ గారు మాట్లాడింది మీకు voice.
And girls, listen me. Please take your plates and clean them neatly and go to
మన గౌరవ ప్రధానోపాధ్యాయులు గారు ఇనాగ్రేషన్ చేస్తున్నారు. Give big hands. Thank you. Telugu medium ఇటు కార్నర్కి వచ్చి చూడండి. లలిత గారు, కరెక్ట్ గారు ఇక్కడ ఉన్నారు, కబడ్డీ ఆడడానికి రావాలి.
శైలజ, శైలజ, కరుణ, కల్పన ఎక్కడ?
గాంధీ సార్, శర్మ సార్, ఆడదామా? రండి. గాంధీ సార్, శర్మ సార్, ఆడదామా? రండి. పాయింట్ గోస్ టు
అంటే అడుగు అయిపోయింది. అదే బాగుంది.
మీరు చేయండి, మీరు సర్వీస్ చేయండి.
చేయడానికి ఏముంది?
చేయండి, చేయండి, సర్వీస్ చేయండి. రెడీ?
హెచ్ఎం గారు ఏంటున్నారు?
Castle versus Castle.
Castle versus Kasara.
వాళ్ళ అకాడమిక్ స్టాండర్డ్స్ కానీ, వాళ్ళు స్కూల్కి వచ్చి ఎంజాయ్ చేయడంలో, ఆ మూమెంట్స్ లో కానీ అది రిఫ్లెక్ట్ అవుతుందండి. Thank you very much. And ఇక్కడ ఉన్న కాంప్లెక్స్ హెచ్ఎం గారికి, ఎక్కడ ఆగొద్దు. నెక్స్ట్ ఇయర్ కల్లా నాగమణి ఏదైనా తను అనుకున్నది చేయలేకపోయింది, ఇప్పుడు ఏదో ఒకటి చేస్తుంది. Let her all wish.